Hello everyone, welcome back to our channel Pooja Janu sisters. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో అయితే కొత్తిమీర నిల్వ పచ్చడి. ఈ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. తినని వాళ్ళైనా సరే, కొత్తిమీర ఇష్టపడిన వాళ్ళైనా సరే ఇలా చేసుకొని తిన్నారంటే చాలా ఇష్టంగా తినేస్తారు ఈ పచ్చడి అయితే. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ మాత్రం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ కూడా మర్చిపోవద్దు. ఈరోజు ఈ వీడియోలో కొత్తిమీర నిల్వ పచ్చడి ఎలా చేయాలి ఏంటి అనేది చూపిస్తున్నాను. కొత్తిమీర అయితే ఫ్రెష్గా ఉండే తీసుకోండి. తర్వాత చింతపండు ఒక రెండు నిమ్మకాయల సైజ్ అంతా చింతపండు తీసుకొని వేడి నీళ్లు పోసుకొని వాష్ చేసుకొని మళ్ళీ వాటర్ పోసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టేసి ఒక టేబుల్ స్పూను మెంతులు, రెండు టేబుల్ స్పూను ఆవాలు, ఇవి కొలతలతో చూపిస్తున్నాను, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేదాకా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్న వాటిని ఇది పచ్చడిలోకి పౌడర్ చేసుకొని వేసుకోవటానికి నిల్వ పచ్చడి అంటే మెంతులు ఆవాలు వేసుకోవాలి, చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్నాక పక్కన పెట్టేసుకోండి, చల్లారిపోతాయి. ఇప్పుడు ఈ కొత్తిమీరని ఒక పెద్ద సైజు రెండు కట్టలు తీసుకున్నాను. చిన్న కట్టలు అయితే ఏడెనిమిది కట్టలు అయితే తీసుకోండి, చాలా బాగుంటుంది. ఎక్కువ క్వాంటిటీ అనే కాదు, మనం పచ్చడి చేసేలోకి తక్కువ క్వాంటిటీనే వస్తుంది. సో ముందుగానే కొత్తిమీరని ఎక్కువగా తీసుకోండి. ఇలా చిన్న చిన్న వాటిగా కట్ చేసుకొని వాటర్లో ముంచి డిప్ చేశారంటే ఇసుక ఉన్నా సరే మట్టి ఉన్నా సరే చాలా ఈజీగా పోతుంది. అలా వాటర్ వడకట్టేసుకొని కొంచెం లైట్గా తడి ఉన్నా ఏం కాదు. ఇప్పుడు కడాయిలో కొంచెం ఆయిల్ పోసుకొని ఫ్రై చేసుకుందాం. ఈ ఫ్రై చేయటం వల్ల ఆకులో ఉన్న తేమ శాతం అనేది మొత్తం పోతుంది. చక్కగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం కిందకి పైకి మొత్తం తీసుకొని గెరటితోటి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ తేమ అంతా ఇందులోనే ఇంకిపోతుంది. ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకోకపోతే పచ్చడి పాడయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ఆకును మొత్తం ఆయిల్లోనే చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, క్వాంటిటీ కూడా చాలా తక్కువ అయితే వచ్చింది. నేను రెండు పెద్ద కట్టలు అయితే తీసుకున్నాను, కొత్తిమీర కట్టలు. చాలా క్వాంటిటీ కూడా తక్కువ వచ్చింది. మీరు ముందే చూసుకొని పెద్ద పెద్ద కట్టలు అయితే తీసుకోండి. రెండు కావాలంటే రెండు, మూడు కావాలంటే మూడు, మీకు నచ్చిన విధంగా తీసుకొని అన్ని క్వాంటిటీ అయితే పెంచుకోండి. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చడి కనీసం నెల రోజుల పాటన్నా బాగా నిల్వ ఉంటుంది, బయట ఉంచినా సరే చాలా బాగుంటుంది. ఇదైతే ఇప్పుడు చూడండి మనకు ఫ్రై అయిపోయింది. ఆయిల్ కూడా ఏం పీల్చదు. ఆయిల్ కూడా చూసారా అలాగే ఉండిపోయింది. ఈ ఫ్రై అయిన కొత్తిమీరని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అది చల్లారేలోపు ఇందాక ఆవాలు మెంతులు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అది పౌడర్ చేసుకొని పెట్టేసుకుందాం. చూసారా, పౌడర్ అయితే ఇలా ఉంటుంది.
ఇలా పౌడర్ చేసుకొని ఇది కూడా పక్కన పెట్టేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆగిన తర్వాత ఈ kottimeera ఫ్రై చేసాం కదా, అది కూడా చక్కగా మిక్సీ పెట్టేసుకుందాం. రివర్స్ గేర్లో వేసుకోండి, అప్పుడే కచ్చపచ్చగా అవుతుంది. మరి పేస్ట్ లాగా వేయొద్దు, ఇలా తొనలు తొనలుగానే ఉండాలి. తినేటప్పుడు చాలా పంటికి రుచిగా కూడా తగులుతుంది. తొనలు తొనలుగా ఉండాలి. రివర్స్లో వేసుకున్నారంటే కచ్చపచ్చగా అవుతుంది మిక్సీ వేసేటప్పుడు. ఇప్పుడు కడాయిలో ఒక బౌల్ ఎగస్ట్రా ఆయిల్ వేసుకోండి. నేను ఇక్కడ పల్లి ఆయిల్ ఏమి వాడట్లేదు, ఫ్రీడమ్ ఆయిల్ అయితే యూస్ చేస్తున్నాను. లైట్గా కూడా ఉంటుంది కాబట్టి, మనం ఇంట్లోకే కాబట్టి లైట్గా ఉండే ఫ్రీడమ్ ఆయిలే చాలా బాగుంటుంది. తాలింపు గింజలు అయితే వేసేస్తున్నాను. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, ఐదారు ఎండుమిర్చి చీలికలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే పది పదిహేను వెల్లుల్లి రెబ్బలు, చిన్న చిన్నవి అయితే పది సరిపోతాయి, పెద్దవి అయితే ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు అయితే సరిపోతాయి. అవి కూడా కచ్చపచ్చగా చేసేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ వెల్లుల్లి ఫ్రై అయ్యాక గోల్డెన్ కలర్లో రావాలి. చాలా మంచి స్మెల్ కూడా వస్తుంది, చాలా టేస్ట్ కూడా బాగుంటుంది ఈ వెల్లుల్లి వేయటం వల్ల. ఇందులోనే కొంచెం కరివేపాకు, కరివేపాకు కూడా తడి లేకుండా చూసుకోండి. తడి ఉన్నట్టయితే ఈ పచ్చడి పాడయ్యే ఛాన్సెస్ ఉంటుంది. తడి లేకుండా డ్రైగా ఉన్నది కరివేపాకు తీసుకొని వేసుకోండి. చక్కగా ఇవన్నీ ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందాక చింతపండు నానపెట్టి పెట్టుకున్నాం కదా, అది చక్కగా మొత్తం స్మాష్ చేసి గుజ్జు అనేది తీసి అలా వడకట్టుకోండి. వడకట్టుకోవటం వల్ల అందులో ఉన్న ఏమన్నా నలకలు ఉన్నట్టయితే నలకలు ఈజీగా వెళ్ళిపోతాయి. ఇలా ఇది కూడా ఉడికించుకోవాలి. దీంట్లోనే ఈ తాలింపులోనే చక్కగా ఉడికించుకోవాలి. మనం పులిహోరకి ఎలా ఉడికించుకుంటామో చింతపండు పులిహోర చేసినప్పుడు అలానే ఈ తాలింపులో ఉడికించుకోవాలి. ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్లు సాల్టు, ఒక టేబుల్ స్పూను పసుపు అన్నీ ఈ తాలింపులోనే వేసేసుకుందాము. ఒక రెండు టేబుల్ స్పూన్లు కానీ మూడు టేబుల్ స్పూను మీకు స్పైసీకి తగ్గట్టుగా వేసుకోండి, మీరు తీసుకునే kottimeera క్వాంటిటీని బట్టి. నేనైతే ఒక త్రీ టేబుల్ స్పూను కారం అయితే తీసుకుంటున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి ఈ కారం అయితే సరిపోతుంది. ఇలా ఈ తాలింపులోనే చక్కగా ఫ్రై చేసుకోండి. చూసారా రెడ్ కలర్లో ఎంత బాగుందో చూడటానికి కూడా. ఈ చింతపండు కూడా ఉడికిపోతుంది. ఈ చింతపండు ఈ గ్రేవీ చాలా టేస్ట్గా బాగుంటుంది. ఇదే గ్రేవీ కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాక ఆవాలు మెంతులు ఉన్నాయి కదా, అవి మిక్సీ వేసుకున్న పౌడర్ అయితే వేసాను. ఇది కూడా ఒక three tablespoon four tablespoon అయితే పౌడర్ అయితే వచ్చేసింది. ఇది గ్రేవీకి చాలా బాగుంటుంది. ఇప్పుడు చింతపండు గ్రేవీ, ఈ పౌడర్ గ్రేవీ అయితే చూడండి కలర్ కానీ స్ట్రక్చర్ కానీ ఎంత బాగుందో, చూడటానికి కూడా తినటానికి కూడా చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఈ తాలింపులో మొత్తం బాయిల్ చేసుకోండి. ఒక టెన్ మినిట్స్ అయినా బాయిల్ చేసుకోవాలి. ఆయిల్ అయితే పైకి తేలిపోవాలి. అలా బాయిల్ చేసుకోండి. మొత్తం పచ్చి వాసన పోయేదాకా, చింతపండు వేసాం కాబట్టి వాటర్లో నానబెట్టి పచ్చి వాసన పోయేదాకా బాయిల్ చేసుకోవాలి. చూడండి, గ్రేవీ అయితే దగ్గర పడిపోతుంది. ఇప్పుడు దీంట్లోనే మనం ఇందాక మిక్సీ వేసి పెట్టుకున్నాం కదా కొత్తిమీర, ఆ కొత్తిమీర కూడా వేసేయాలి దీంట్లోనే. కచ్చపచ్చగానే వేసుకోండి. కచ్చపచ్చగా వేసుకోవటం వల్ల చాలా బాగుంటుంది. మెత్తగా వేసుకున్నారనుకోండి కనీసం తినేటప్పుడు అంత టేస్ట్ కూడా అనిపించదు, మొత్తం పేస్ట్ పేస్ట్ అయిపోతుంది. ఇలా కచ్చపచ్చగానే కొత్తిమీర వేసుకొని చాలా బాగుంటుంది తినేటప్పుడు కూడా. ట్రై చేయండి మీరు కూడా ఇంట్లో చేస్తే కానీ మీకు కూడా తెలియదు, అంత బాగుంటుంది ఈ పచ్చడి. ఇందులోనే ఈ కొత్తిమీర కూడా వేసి ఫ్రై చేయండి. ఇది కూడా కనీసం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా ఫ్రై చేయాలి. మొత్తం కలిపేసుకొని ఫ్రై చేసుకోండి. ఉప్పు కారం చూసుకుంటూ ఉండండి. కారం కానీ ఉప్పు కానీ సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి మీకు రుచికి తగ్గట్టు. ఇలా కలుపుతుంటే చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. అసలు కొత్తిమీర, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు అన్ని తాలింపులో వేసాం కదా, చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇలా ఫిఫ్టీన్ మినిట్స్ అయినా సరే కలుపుకుంటూ ఉడికించుకోవాలన్నమాట దాంట్లోనే. ఇలా మొత్తం దగ్గర పడిపోయింది. ఇదైతే మనం సంవత్సరాల తరబడి పచ్చడి పెట్టుకోవాలి అనేది లేకుండా, ఎండతో కూడా పని లేకుండా అప్పటికప్పుడు ఇంట్లోనే మనం ఈ నిల్వ పచ్చడి అనేది చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది కూడా. అప్పటికప్పుడు చేసుకునేదానికి ఇయర్స్ పట్టి పచ్చడి పెట్టుకునేదానికి చాలా తేడా ఉంటుంది కదా. అప్పటికప్పుడైతే చాలా రుచిగా కూడా ఉంటుంది. చూసారు కదా, నచ్చిందా? ఇదైతే తర్వాతి రోజు అనమాట. నేను ఈ డబ్బాలో స్టోర్ చేసిన తర్వాత ఒక రోజు తర్వాత అయితే చూపిస్తున్నాను. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇలాగే ఒక డబ్బాలో, గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో అయితే నిల్వ పెట్టుకోండి. నచ్చిందా వీడియో? మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, లైక్ చేయండి. మన వీడియోకైతే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ అయితే పెట్టేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకైతే సెండ్ అవుతుంది. Thanks for watching. Bye.